శివస్వరూపులైన సద్గురు శివానందమూర్తి గారికి, సన్మాన గ్రహీతలు, వేదికను అలంకరించినటువంటి మహావిద్వాంసులు వారందరికీ, ముఖ్య అతిథిగా వచ్చిన మా రాంబాబు గారికి, సభ్యులకు, సభాసదులకు, పెద్దలకు, పండితులకు, రసికులకు, రసగ్రాహికులకు, రస సృష్టికర్తలకు అందరికీ సవినయ నమస్కారాలు. ఇది శుభాను స్వభాను సంవత్సరం. శుభాన స్వభాన, ముందు శుభానైతే తరువాత స్వభానైతుంది. అందుకని కొంతమంది పంచాంగకర్తలు శుభాను రాసి బ్రాకెట్లో స్వభానన్నారు, స్వభాను రాసి కొందరు శుభానన్నారు. తస్య భాష సర్వమిదం విభాతి. అది ప్రకాశిస్తే, ప్రకాశించగలిగితే ఇతరాన్ని ప్రకాశింపజేస్తుంది. కనుక ఆరోగో భ్రాజ పటన పతంగ స్వర్ణరో మానుషీ జ్యోతి విభాస. సూర్య తేజో విశేషాలు బ్రాహ్మణంలో చెప్పారు. ఈ సంవత్సరం భ్రాజ అనే సూర్య విశేష దేవతాకమైన సంవత్సరం, మంచి తేజస్సు కలిగిన సంవత్సరం. అందులో చైత్ర శుద్ధంలో శ్రీరామ నవమి మహాపర్వం. ఈ నవమి నాడు సనాతన ధర్మ చారిటబుల్ వారు ఈ కార్యక్రమం నడపడం, ఇది అనుస్యూతంగా, సదాచారంగా, పరంపరగా జరుగుతున్నది. ఇందులో నా భాగ్యమేమో చెప్పలేను గాని వరుసగా ఈ శ్రీరామనవమి నాడు పాల్గొని నాలుగు మాటలు సద్గురువుల సన్నిధానంలో మీ అందరి సమక్షంలో మాట్లాడే మహత్తర సదవకాశం లభించింది. దీనికి చాలా కృతజ్ఞత, ధన్యవాదం, ఆనందం. ఆనందం ఎక్కువైతే ఏం చెప్పలేమన్నారు కదా, ఇప్పుడు చెప్పలేను పైన. ఇక్కడ చెప్పడం కంటే అనుభవించడమే ప్రధానం ఈ కార్యక్రమంలో. సమాజంలో ఎందరు మహానుభావులు ఉన్నారు, వారినందరినీ ఈ సద్గురుమూర్తులు ఎలా పట్టుకొస్తున్నారో, ఏ మూల ఉన్నారో, ఎంతెంత ప్రతిభ ఉన్నదో, వీరింత సమాజానికి ఎంత అవసరమైన వారో, ఇవి మనకు కన్ను విప్పు చేసి తెరిపి చేసి చూపిస్తున్నారు. కాలము మారిపోయినది, గతకాలము మేలు విత్తనాలకు జాలిన వారు లేరు అన్నాడు కవి. విత్తనాలకు జాలిన వారు లేరు. తినటానికి మార్కెట్ చేసుకోవటానికి ధాన్యం లేకపోవచ్చు, కానీ మళ్ళీ పంట నారేయటానికి కూడా వడ్లు లేవు. అలా అయిపోతున్నది. చాలా ముందుకెళ్ళాము లేండి, ముందుకు ముందుకు ఎంత ముందుకెళ్ళామో ఆ ముందున్నది గొయ్యా నుయ్యా అది మాత్రం తెలియదు, కానీ చాలా ముందుకెడుతున్నాం. ఒక్కసారి వెనక్కు చూసుకుంటే వెనక ఉన్న శక్తి, స్థితి, రక్తి, యుక్తి, భక్తి మనకు అసలు అంటవు, మనకు లాభం లేదు. ధర్మో విగ్రహవాన్ రామ, రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మమే రామయ్య, రాముడే ధర్మం. మా కృష్ణయ్య అలా కాదు, ధర్మ సంస్థాపనార్థాయ. ధర్మం వేరు, ఆయన వేరు. అందుకే ఆయన ధర్మరాజుకు పట్టాభిషేకం చేయాల్సి వచ్చింది, నెత్తిన కిరీటం పెట్టుకునే యోగం పట్ల. తానే ధర్మమై, తానే రక్షకుడై, తానే ప్రవర్తిస్తూ మానవుణ్ణనిపిస్తూ పరులకే గాని దైవమనుభవము మా రఘురామమూర్తికి ఏ నరుడ నటన్న భావమే మనంబున అయి అభిమానముంటచే నరునకు ధార జీవన మహత్వము ఇంతయనుగ్రహించే తానెరుగునే దైవమే నిమును పెన్నడు ఇట్టి కృపా సహిష్ణుతల్. మాధవ పెద్ది వారి పద్యం. నేను మనుష్యుణ్ణి అంటూ నడిచాడు. కష్టసుఖాలు నాకు ఉన్నాయి అన్నాడు. నేను మనుష్యుణ్ణి, నాకు కష్టసుఖాలు ఉన్నాయి, అవి నేను ఖాతరు చేశాను రా, మీరు కూడా అలాగే చెయ్యండి. ధర్మం కోసం ఏమైనా చేశాడు, అందరినీ రక్షించాడు. ఇది మానవత్వం. ఈనాడు కళలు అంతరిస్తున్నాయి, విద్యలు వెనక్కబడుతున్నాయి. వేదం ఎన్ని శాఖలు, శాఖల్లో ఎన్ని వృత్తులు, దానికి మండలాలన్నీ, దానికి పరసలన్నీ, అంకెలు కూడా తెలియని స్థితి. నా చిన్నతనంలో పెద్ద బాల శిక్ష ఉండేది. మనమంతా పెద్దవాళ్ళం అయిన తర్వాత అదెందుకని this is apple, this is carrot, ఓ ఏవో కొత్త కొత్త మమ్మీ డాడీలతో మురిసిపోయే బ్రహ్మానంద మహావైభవ మోహంలో పడి ఉన్నాం.
అమ్మా నాన్న అనే అమృతత్వం ఆప్యాయతను దూరం చేసుకొని దిక్కుమాలిన దౌర్భాగ్యపు అసహ్యమైన సరి అయినటువంటి ప్రణౌశేషం లేనిది, అక్షరాలు సరిగా లేనిది, వేధవ కంపోజింగుకు అందనిది ఆ పాడు భాషను పెట్టుకొని మనం కంప్యూటర్లను ఇంకోటని అదని. ఇదివరకు నో కంప్యూటర్ ఇన్ నెసెసిటీ. కారణం ప్రతి వాడి బ్రెయిన్ కంప్యూటర్, బ్రెయిన్లోనే కంప్యూటర్ పనిచేసింది. ఎప్పుడు, ఏ రోజు, ఎక్కడ, ఏమిటి ఆ టక్కర. వేదం అక్షరాలు తల్లకిందుగా చెప్పే పండితులు ఉండేవారు శ్రీపాదవారు. ఎన్నో అక్షరంలో, ఎన్నో పన్నల్లో, ఎన్నో పనసలో, ఎన్నో అక్షరం ఎంతంటే చెప్పేస్తారు. మీరు జమా ఖర్చులు లెక్క పెట్టినా జాతకాలు. పెదవ కంప్యూటర్ ఏముందండి, మనం పెట్టింది మళ్ళీ ఇస్తుంది. కృష్ణార్పణం. ఈ పంచాంగం ఎక్కడిదండి? కంప్యూటర్లో చూశాం. దాంట్లో వర్జం అందరూ 12ంటికి రాస్తే వీళ్ళు 4ంటికి రాశారు. కంప్యూటర్ పంచాంగం. అందుకనే 10 శ్రీరామనవమి 11 శ్రీరామనవమి కూడా పెట్టుకున్నారు ఈ మధ్య పీకులాట. కనుక ఆర్షశక్తి వైభవం పరిఢవిల్లాలి. ప్రతి మనుష్యుల్లో సనాతన ధర్మ దివ్య చైతన్య ప్రభావ ప్రవాహం అనేది రావాలి. మీలో ఉత్తేజనం కలగాలి. అందుకే మా శివానందమూర్తి గారి సంకల్పం సనాతన ధర్మం. ఆ చారిటబుల్ ట్రస్ట్ వారు పెట్టేది రామో విగ్రహవాన్ ధర్మ అన్న శ్రీరామనవమి. రాముణ్ణి ఆరాధిస్తే మీకు జగత్తంతా ఆరాధించబడ్డట్టే. ఊరికే ఆరాధించడం చాలా తేలికండి. పులిహార నైవేద్యం, కొబ్బరికాయ కొట్టడం, పూలేయటం, అది కాదు ఆరాధన. ఆయన్ను చూచి మనం నడవాలి. రామో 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 రామ రామయతి ప్రజానామభవన్ కథా. నాటికి నేటికి రామయ్య రామయ్యే. రామయ్య రాజ్యమే రావాలి మనకు, రామయ్య లక్షణమే రావాలి. రక్షించేది రామయ్యే రక్షించాలి. ఉన్నాడు రాముడొక్కడే. ఏ దేవతకైనా మీకు ఈ పేరుందా? శ్రీరామ రక్ష జగద్రక్ష. ఒక్క రామయ్యకి ఈ బ్రహ్మాండమంతా అనంతకాలం ఇన్సూరెన్స్ చేయబడ్డది. ఇన్సూరెన్స్ వారు ఏం చేస్తారండి? మనం ఇచ్చింది సగం కాజేసి మిగతాది మనకిస్తారు. దానికి నువ్వున్నట్టు లెక్క అంటాడు. చచ్చిన వాడు ఎట్లా వస్తాడు? నేనున్నట్టు లెక్క అని వాడు చచ్చిన తర్వాత కూడా వీడిచ్చేది రామయ్య ఇచ్చేది అపారం. ద్విర్దదాతి నచార్థిభ్య ద్విశరం నాభిసంధత్తే.
ద్విర్జాయాతథైవ చ రామో ద్విర్నాభిభాషతే. రెండో బాణం, రెండో భార్య. ఎవియో నీళ్ళ నేల చూపెదవు మాకు, ఇంకేమియుం ఘోరమెక్కువ ఏది ఒక మారు చూపగదే మా గోదావరి తీర పంచవటి పర్ణ కుటీర వాసముని వేషంబు ఏకపత్ని వ్రత స్థవనీయము ప్రసన్న రాఘవము సీతా లక్ష్మణోపేతము. ఎవియో లీలల నేల చూపెదవు సుందర సురుచిర సుకుమార సుస్నిగ్ధ కోమల శ్యామల మధుర మోహన దివ్య లావణ్య సౌందర్య ధామం శ్రీరామస్వరూపం జగదభిరామ రూపం. రామ అంటే రమయన్ రమంతే యోగినః అస్మిన్. రా విష్ణు మా శివుడు, శివ విష్ణువులు అభిన్నమైన ఇదో గుద్దులాట. శివుడు గొప్ప, విష్ణువు గొప్ప, అసలు నువ్వు గొప్పరా అందరికంటే. అప్పయ్య దీక్షితుల వారిని ఒక మాట అడిగారు, ఒక్క చిన్న శ్లోకం రాసి పెట్టండి మాస్టారు, మీకు చాలా సన్మానం జరుగుతుంది, మీకు గౌరవిస్తా ఉన్నారు. మంచిది. ఏమన్నారు? శివస్యాప్యధికో విష్ణు, శివుడి కంటే విష్ణువు గొప్పవాడు. దాని ఉంది ఎంతసేపు రాసేశారు, సంతకం చేయమని చేశారు, సభలో పెట్టారు తీసుకెళ్ళి. అప్పయ్య దీక్షితుల వారంత వారు శివుడి కంటే విష్ణువు గొప్పవాడని వీడు సంకలు కొట్టుకొని గందరగోళం చేశారు. ఏమంటే అప్పయ్య దీక్షితుల వారు అన్నారా? అన్నారు. అన్నారు. ఎందుకన్నారు? మొత్తం శ్లోకం చదవమన్నారా వాడిని అన్నారు. మొత్తం శ్లోకం వాడు అడిగాడా? శివస్యాప్యధికో విష్ణు విష్ణోరప్యధిక శివ అహం. శివుడి కంటే విష్ణువు గొప్పవాడయా, విష్ణువు కంటే నేను గొప్పవాడు. ఇదెక్కడ శ్లోకం రా బాబు, వాడు తలకాయ తిరిగి. ఏమిటి కారణం, రీజన్ ఏమిటన్నారు? శివస్య ఏకం దశ విష్ణో మమ అనంత. శివుడెత్తిన జన్మ ఒక్కటే, విష్ణువు 10, మాకు అనంత కోట్లు. ఎన్ని పుట్టామో ఎన్ని పుట్టా, స్ట్రెంగ్త్ ఎవరిది ఇప్పుడు ఎక్కువ? మెజారిటీ చూడండి. మారమణం ఉమారమణం ఫణధర తల్పం ఫణధరాకల్పం మురహరణం పురహరణం వందే బాణార్యం అసమ బాణార్యం.
వామదేవ ఇతి వాసుదేవ ఇతి అస్తి కల్పక మహీరుహద్వయం. యద్యపి అత్ర సుమభేద సంభవ నాస్తి తత్ర ఫలభేద సంభవ. ఏకో దేవ కేశవో వా శివో వా, అది కూడా చాటేవాడు మా రామయ్య. రా అన విష్ణు మంత్రము, మా అన్న శివమంత్రము అంటారు త్యాగరాజస్వామి. రామయ్యని అలా పట్టుకొని రంగరించి రంజనం చేసి రమించి రమింపచేసి రాజిల్ల చేసినటువంటి మహానుభావుడే మా త్యాగరాజస్వామి. సందేహం లేదందులో. రామాయణ బ్రహ్మమునకు పేరు, రామాయణ చపలాక్షులకు పేరు. తెలిసి రామచింతన చేయవే మనస. ఆ శ్రీరామ స్వరూపాన్ని మనం భావిస్తే మనం ధర్మాన్ని రక్షించిన వాళ్ళమవుతాం, మనం ధర్మమయులమవుతాం. ధర్మం ప్రధానం. రామావతారంలో తత్వాలు పెకలించి పర నర వర అవన్నీ ఉట్టి బూటగాలు, వాళ్ళ పాండిత్యాలు చూపించడానికి మాటలు. కానీ నర అంటే మానవుడే. మానవత్వంలో గుర్తించదగిన సుందరమైన సులభమైన చక్కని భావం. ఎత్ర వాచ్యాతిశాయి వ్యంగ్యం వర్తతే తదుత్తమం కావ్యమిత్యాలంకారికా. వాచ్యంగా మానవ భావం ఇది ఎక్కడా చెడదు. మరి వ్యంగ్యంగా ధ్యేయంగా పరమార్థ భావంగా పరస్వరూపం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసి. వేదవేద్యుడు వచ్చాడని వేదం తీసుకువచ్చానన్నాడు వాల్మీకి. వేదయతి ఇతి వేద చోదనా లక్షణోర్ధో ధర్మ. వేదం ఎందుకయ్యా? ముందు ధర్మం చెప్పడానికి. ముందు భగవంతుణ్ణి చెప్పడం కాదు, ముందు భక్తి ఆ ధర్మం చెప్పు. ధర్మం చేయి, ధర్మం నడు, ధర్మంలో ఉండు. మాతృధర్మం, పితృధర్మం, పుత్రధర్మం, స్నేహధర్మం, భార్యాధర్మం, భర్తృత్వధర్మం, సంఘధర్మం, సమాజ ధర్మం, వ్యష్టి ధర్మం, సమష్టి ధర్మం, ఓ బాలధర్మం, వృద్ధ ధర్మం, స్త్రీ ధర్మం, పురుష ధర్మం. ఎటు పడితే అటు ధర్మం. ధ్రియత ఇతి ధర్మ. నజాతు కామాన్ న భయాన్ న లోభాత్ ధర్మం జహ్యాత్ జీవితస్యాపి హేతో. హిమవాన్ వా హిమం త్యజే వేలం సముద్ర న పితుర్వచనముత్తమం. భరతుడు బతిమిలాడాడు, వశిష్ఠుడు విరుగుళ్ళు చెప్పాడు, జాబాలి కుతంత్ర కుమత నాస్తిక వాదాలు చేశాడు.
మహర్షులు ఎందరో మొత్తుకున్నారు, సిద్ధ సాధ్యాదులు ప్రార్థించారు, అశేష అయోధ్య నగర పురజన పరివార పరికరాలు ప్రణామిల్లారు, పాదాల మీద పడ్డారు, మొత్తుకున్నారు. భరతుడు ఏడిచాడు, శత్రుఘ్నుడు బాదుకున్నారు, కౌసల్యాదులు మోదుకున్నారు. ఏమీ పట్టించుకోలే. హిమవాన్వా హిమంచజే మేరు గంభీర ధీర స్వభావ ధర్మనిష్ట. మనకు ప్రపంచంలో ఈనాడు కరువు అయింది ఏమిటి? నీరు, కూడు, పంట. కావలసినంత సైన్స్ పెరిగిందండి వైద్యం, కానీ రోగాలు అంతకంటే పెరిగింది. ఈ రెండు సైమల్టేనియస్గా ఎక్కువ పెరిగితే ఏదో ఒకటి పెరిగితే, ఇదివరకు రోగాలు తక్కువ, వైద్యం ఎక్కువ. ఇప్పుడు వైద్యం ఎక్కువ, రోగాలు అంతకంటే ఎక్కువ. పురుష ప్రయత్నం ఎక్కువ, నీరు మీరు వారు వీరు రకారప్రాస బాగానే ఉంది అంత్య నియమం. అసలు ఇక్కడ నోట్లోకి వచ్చేది ఏమిటని? హైదరాబాద్ ఖాళీ చెయ్యాలా ఉండాలా? అయ్యా నీరు రాలేదండి, ఎట్లా వస్తుందండి? దేవాన్ భావయత నేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంత శ్రేయ పరమవాప్స్యథ. ఊర్ధ్వవర్షిణో మానవా మనుస్మృతి, అధోవర్షిణ దేవా. మీరు ఎక్స్పోర్ట్ చేస్తేగా అక్కడి నుంచి ఇంపోర్ట్ వచ్చేది. ఇక్కడ ఎక్స్పోర్ట్ ఎత్తేసాం, ఇంపోర్ట్ అంటే ఇంపోర్ట్ ఎంతసేపు సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, ప్రపంచ బ్యాంక్ ఎంత ఇస్తుంది, ఎవడు ఏమిస్తాడు? ఒకవేళ ఇచ్చిన రూపాయలు ఎవడు తింటాడు? మీకు 100 రూపాయలు ఇచ్చామండి, అన్నం మానేసేయండి, రేపల్లా ఉండండి, ఉంటారా ఎండాకాలం? అన్నం పెట్టవయ్యా రూపాయలు వద్దు, మట్టి వద్దు, తర్వాత చూద్దాం. మనుగడ కావాలి. ఈ మనుగడ కావాలంటే ధారణా ధర్మ ఉచ్యతే, ధ్రియత ఇది ధర్మ. ఈ ధర్మం మనం సంపాదించాలి. సంపాదించాలంటే మనలో విజ్ఞాన సంపత్తు సౌభాగ్యాలు ఉండాలి. ఇప్పుడు చూడండి ఎన్ని శాఖలుగా ఉంది భారతీయ ఆర్ష దివ్య సంస్కృతిలో. నాదబ్రహ్మ నాదబ్రహ్మ తను మనిషం. నాదోపాసన చేస్తే భగవంతుడు కదులుతాడు. మద్భక్తా యత్ర గాయంతి తత్ర తిష్టామ్యహం న వైకుంఠే న గోలోకే నచ భక్తే. వారు వీరెవరెవరో ఉన్నారు, అక్కడికి ఎక్కడికి ఎక్కడ వెళ్ళనయ్యా, వాళ్ళు ఊరికే అనుకుంటారు. ఆప్యాయంగా ఆనందంగా నాదోపాసన చేస్తే ఆ నాదం ఏం కావాలన్నారు? భగవద్ విషయ పరం కావాలి, లోకానికి క్షేమకరం కావాలి. లేకపోతే నాదం వివాదం అవుతుంది.
ఈ నాదం ఎప్పుడు ఎలా పనిచేస్తుంది? సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదా అంటాడు త్యాగరాజస్వామి. సంగీత జ్ఞానాన్ని భక్తితో సంపాదించాలి. ఎందుకు ఇవి? కళల చేత భగవంతుడు సులభంగా ఆరాధింపబడతాడండి. ఇందులో ఉన్న పరమరహస్యం కళల ద్వారా భగవంతుడు ఆరాధింప సౌలభ్యం. ఇంకొక పత్ర పుష్ప సహస్రనామ మంత్రాలు దండకాలు చకలాలు అటు ఏం లాభం లేదు. ఇవి చాలా. ఒక్క మృదంగ నాదం ఆ కమలాకర్ రావు గారు కాన్సల్టేషన్ చేసి కొడితే దేవుడు పలకాలి. లేని వర్షం రావాలి, వర్షం వచ్చి తీరుతుంది. వర్షం వచ్చేందుకున్నాయి రాగాలు, మా నూకల వారికి తెలుసు. ఏ రాగం పాడబట్టి ఆ రాగం, అది ఎప్పుడు పాడాలా? దాని యందు అనుసంధానంతో పాడాలి. మంత్రం ఎంత పని చేస్తుందో కళ కూడా అంత పనిచేస్తుంది. అందులో ఈ కాలంలో మలినమైన దేశకాల వాతావరణ పాత్రతలను బట్టి కళలు బాగా పనిచేస్తాయి. కానీ ఆ కళలు గౌర్రాజు కళల్లోకి దిగినాయి. ఇప్పుడు కళ కళగా లేదు, పాడుది లకగా వచ్చేసింది, లాటు కాయిటు వచ్చేసింది. కళ కళగా ఉంటే ఈశ్వరారాధన. నాయనా కళలు తగ్గిపోతున్నాయిరా, పాటించే వాళ్ళు లేడురా. డిస్కో డ్యాన్సులే భరతనాట్యం, వెధవ లల్లాయి బిల్లాయి భల్లాయి పాటలే కర్ణాటక సంగీతం. సంగీతం పాడుదాం వినుదాం, పాడతారా మీరు? ఏమిట్రా పాడేదంటే లొల్లాయి పాట. బలాని సినిమాలో బలాని ఆయన మ్యూజిక్ డైరెక్టర్ గారు పెట్టిన పాట ఇదిగో వెనుక, అది కూడా పాడు చేసి పాడతాడు. వెనక పాడినట్టు పాడరు వీళ్ళు. ఇదేమంటారు దీన్ని? ఇట్లా కళలు అడుగంటుతున్నాయని సద్గురువులు అనంతమైన అపారమైన అన్వేషణ బుద్ధితో మీ అందరికీ మనందరికీ క్షేమం కల్పించడానికి, లోకంలో క్షామం పోవటానికి, ప్రశాంతంగా ఉండటానికి, మనస్సులు నిర్మలం కావటానికి, సమస్తమైనటువంటి భూతాలు ఆనందించి సనాతన ధర్మం వెళ్ళి విరవాలనని వారు టెస్ట్ పెట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ చేయటంలే, స్టేట్ గవర్నమెంట్ చేయటంలే, మహాధనికులు కోటీశ్వరులు చేయటంలే, పీఠాధిపతులు చేయలేకపోతున్నారు. వారు ఒక గృహస్థు, ఒక ఉద్యోగం చేసిన గృహస్థు పైన ఆయన సంకల్పం చూడండి, వారి యొక్క సంకల్ప మనోధైర్యం, బలం ఎలా జరుగుతున్నది, ఎలా ఇది ఉత్సవాలా? ఇటు సంగీతానికి, అటు సాహిత్యానికి, అటు కళలకు, ఇటు శాస్త్రాలకు, ఇటు మేధావులకు, ఇటు బుద్ధిశాలులకు, ఇటు ధనికులకు, ఇటు ధనహీనులకు, ఇటు బాలులకు, అటు వృద్ధులకు, ఇటు స్త్రీలకు, అటు పురుషులకు, ఇక్కడ అక్కడ అనకుండా సర్వజన విశ్వజనీయ సర్వసామాన్యంగా శివానందమూర్తిగా నడుపుతున్నారు. చిదానంద రూప శివోహం శివోహం. ఎక్కువ ప్రసంగం చేయను, వారు ఇచ్చిన అవకాశం. ఇటువంటి శ్రీరామ నవములు జరుగుతూ చక్కగా జరుగుతూ, దివ్య సభలు జరుగుతూ, ఇలాంటి కళాకారులను మనం ఆరాధించడం అంటే నాయనా మరిచిపోతున్నారు మీరు. కళలు గుర్తించండి, మళ్ళీ నిలుపుకోండి, ఈ కళలకు కొంచెం నీరు పోయండి, ఈ విత్తనాల్ని నాటండి, మీ హృదయాల్లో ఆనంద పరవశత్వం చెయ్యండి. అందుకే నటరాజన్నారు కళా తపస్విని. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. వ్యాకరణ తర్క పూర్వమీమాంస ఉత్తరమీమాంసలే కాక నాట్య వాద్య భంగిమ సంగీత స్వర ప్రస్తార ఆరోహణ అవరోహణ మంత్ర మధ్య తారాదుల్ని సృష్టించి నిర్ణయించిన ప్రభు సనాతనుడు సదాశివుడు మహేశ్వరుడు, సర్వభూత గురువు ఆచార్య స్థానం. అటువంటి పరమేశ్వరునికి ప్రియమైన వీటన్నిటినీ మనం ఉద్ధరించి ఆరాధించి ఆనందించాలని కోరుతూ గురు కటాక్షం అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ విరమిస్తూ.